First ever factory outlet Mukunda Jewellers ఇప్పుడు చందానగర్ లో ఏప్రిల్ నైన్టీన్త్ న గొప్ప ప్రారంభం.
Good morning. Doctor గారు ఉన్నారండి?
లేరండి, బయటికి వెళ్ళారు. ఏమిటి పని?
ఒక అమ్మాయి ఇంట్లో నుంచి తప్పించుకుపోయింది. ఆవిడ ఇక్కడ ఉందేమోనని
ఎంక్వైరీకి వచ్చాం.
ఒకసారి చూసి వెళ్తాం.
చూడండి.
ఏమండి, పోలీసు పోలీసులండి.
పోలీసులే బాబోయ్, పోలీసులే పోలీసులే. సత్యవర దేవుడా, నువ్వు మూసోబడి పడుకో, నేను చెప్తాను. పోలీసులే.
అయ్యో ఆండాలు, నీకు అప్పుడే ముంచుకొచ్చిందా? ఆండాలు ఆండాలు, అప్పుడే మిత్తం ముంచుకొచ్చిందా? ఆండాలు, అయ్యో ఆండాలు.
ఏమండి ఏమండి ఏమైంది?
ఆండాలు, నిన్ను తీసుకుపోవడానికి యమకింకర్లు వచ్చారు ఆండాలు.
ఏమండి ఏమండి మేము అందుకు రాలేదండి. ఏడవకండి, ధైర్యంగా ఉండండి.
ఇంకేం ధైర్యం అండి, ఇద్దరు చంటి పిల్లలు, చూసుకునే దిక్కు కూడా లేదు, అన్యాయం చేసి పోతుంది. ఆండాలు,
అయ్యో పాపం. ఏమండి మీరు ధైర్యంగా ఉండండి. మీరు ఇలా కంగారు పడితే ఆమెకు మరీ ప్రమాదం. మేము వెళ్ళి డాక్టర్ గారిని పంపిస్తాం. పదరా.
ఆండాలు ఆండాలు వెళ్ళిపోయారు ఆండాలు.
Good morning sir.
ఏమండి, ఏం కావాలి?
ఏం లేదు సార్, మీరు తొందరగా ఏడో నెంబర్ గదికి వెళ్ళాలి. అక్కడ పేషెంట్ చాలా సీరియస్ సార్.
మీనా, ఈ పోలీసులు పోరు, ఈ పెద్దవాళ్ళు గోడు పళ్ళెం, ఈ పాడు ప్రపంచం వదిలి పోదాం పద.
అమ్మ బాబోయ్, చచ్చిపోవడమే?
చచ్చిపోవడం కాదు మీనా, బ్రతికిపోదాం. ఏ దూరదశం వెళ్ళిపోయి అక్కడ హాయిగా నువ్వు నేను ప్రేమించుకుంటూ ప్రేమించుకుంటూ
బ్రతికినంత కాలం ప్రేమించుకోవడమేనా పని?
అంతకంటే ఏం కావాలి మీనా?
అయ్యా, నేను ఆడదాన్ని. ఊరికే ప్రేమించుకుంటూ కూర్చుంటే ప్రపంచం ఊరుకోదు.
ప్రపంచం పాడు ప్రపంచం. ఈ ప్రపంచానికి కావాల్సింది పెళ్ళేగా. పెళ్ళి అంటే మూడు ముళ్ళేగా. వేసేస్తాను, ఇప్పుడే వేసేస్తాను.
మిస్టర్ కైలాసం, ఇదేనా నీ జబ్బు? దీనికైనా ఇంత నాటకమాడా?
కాదు డాక్టర్.
చాలే, ఎంతకాలంగా సాగిస్తున్నారు ఇద్దరు ఈ సరసం? మీనా, దిక్కు మొక్కు లేని దాని దయదలిచి ఆశ్రయం ఇస్తే ఇదా నువ్వు చేసేది? ఇలాంటి అవినీతి పనులకి ఆసుపత్రిని ఉపయోగించుకుంటావా?
డాక్టర్ గారు, ఇందులో అవినీతి ఏం లేదు. ఆయన నన్ను పెళ్లి చేసుకుంటారు.
ఆ చేసుకుంటాడు. ఆయనకే పెళ్ళంటే మూడు ముళ్ళేగా, అవసరమైతే ఆరు ముళ్ళు వేస్తాడు. ఇటు నిన్ను అటు సరోజిని కూడా చేసుకుంటాడు.
ఎవరు ఆ సరోజని పెళ్లి చేసుకునేది?
నాయనమ్మా, ఏమిటి ఇలా వచ్చా?
ఏం చేయను, అక్కడ పెళ్లి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఏమిటి అన్యాయం అని అడిగితే ఎవ్వరూ వినిపించుకోరు. చూస్తూ ఊరుకోలేక ఇలా వచ్చేసాను. అది కాదురా, మీరంతా ఉండి కూడా పెళ్ళలా జరగాల్సిందేనా?
ఏం చేయమంటావు నాయనమ్మా, ఇలాంటి ప్రబుద్ధులంతా పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు.
ఎవరు? వీడా? వీడా సరోజని పెళ్లి చేసుకునేది? ఏమయ్యా, నీకు మతి లేదు? ఒక్కసారి పెళ్ళైన పిల్లని మళ్ళీ పెళ్లి చేసుకుంటావా? నీకు నీతి జాతి లేదు?
ఏమండి, ఎందుకు అనవసరంగా నన్ను తిడతారు? నా
చాలే, సిగ్గు ఎగ్గు లేకుండా మాట్లాడుతున్నావు. నువ్వు ఒక మనిషివేనా?
అమ్మమ్మ,
చంద్ర నాయనా.
అమ్మమ్మ, వాడిని ఎందుకు తిడతావు? వాడు నా స్నేహితుడు. వాడికి అసలు ఈ పెళ్ళే ఇష్టం లేదు. పెద్దవాళ్ళు పీకల మీద కూర్చున్నారు, వాడు ఉక్కిరి బిక్కిరై చస్తున్నాడు.
ఏమో నాయనా, నాకేం తెలుసు, సూర్యం చెప్తే నిజం అనుకున్నాను.
నాయనమ్మా, ఈ అబ్బాయి శేఖరం కాదు?
అవునరా, చంద్రశేఖరం మీ మేనత్త కొడుకు, మన సరోజ భర్త.
ఎంత పొరపాటు జరిగింది.
ఏమిటాయనా?
నేనే నాయనమ్మ ఇంత గొడవకి కారణం. ఈ సంగతి తెలియకుండా చెల్లెమ్మ మనసు పాడు చేశాను, భార్యాభర్తల్ని దూరం చేశాను.
దానికేంలే బావా, మళ్ళా దగ్గర చేస్తే పోలా.
అవునరా నాయనా, మీరిద్దరూ ఆలోచించి ఎలాగైనా అక్రమం జరగకుండా చూడండి.
ఏం పర్వాలేదు అమ్మమ్మ, ఏమైనా సరే ఈ పెళ్లి జరగదు.
అమ్మయ్యా, బ్రతికాం. ఒరే శేఖర్, కాసేపు నువ్వు రాకపోతే మీ అమ్మమ్మ నా ఎముకలు విరగొట్టేది. నువ్వు వచ్చి రక్షించావు, నేను వెళ్ళొస్తాను.
రే, నువ్వు వెళ్తే ఎట్లాగురా, ముందు ప్లాన్కి మూల విరాటివి.
రండి, జరగాల్సిన కథ ఆలోచిద్దాం.
రా.
ఓకే ఓకే, అనుకున్న ప్లాన్ ప్రకారం మనం నాటకం ఆడేస్తాం. కథనేమో కొలిక్కి తెస్తాం.
ఇంకే అమ్మమ్మ, నువ్వు హాయిగా ఊరుకు వెళ్ళు. మనం కూడా వీలైనంత త్వరలో సతీ సమేతంగా సాక్షాత్కరిస్తాం.
జాగ్రత్త నాయన.
మరేం భయం లేదండి, బండి నడుపుకొచ్చేవాడు నీవున్నాగా.
చైత్రశుద్ధ సప్తమి శనివారం, భరణి నక్షత్రం, ధనుర్లగ్నం, రాత్రి పదకొండు పదకొండుకి దివ్యంగా ఉంది ముహూర్తం అని మా సిద్ధాంతి గారు చెప్పారు. అదే స్థిరపరచుకుంటాం, ఏమంటారు?
ఇంకా లేదేమిటి బాబుగారు, శుభస్య శీఘ్రం కానీ.
ఉండండి నాన్న, తొందరపడకండి. ఇళ్ళకి కానీ పండుగ అయిందా?
ఏమిట్రా?
ఏం లేదు నాన్న, నాకు కొన్ని చిన్న సందేహాలు ఉన్నాయి.
ఇంత దూరం వచ్చాక ఇప్పుడు ఇంకా సందేహాలు ఏమిట్రా?
నాన్న, పెళ్ళంటే మూడు ముళ్ళు కాదు, వెయ్యేళ్ల పంట.
రేషైన మాట నావయ్యా, సందేహాలు అంటే మంచిది కాదు. అడగవయ్యా, అడుగు.
అబ్బే, మరేం కొంప మునిగే సంగతి ఏం కాదండి.
మరి
చూశారు, మీ అమ్మాయికి ఇదివరకే పెళ్ళయిందని విన్నాను, అది పూర్తిగా నిజమేనా అని.
అది
అబ్బే, అదేం పెళ్ళి అయినా, బొమ్మల పెళ్లి. అభం శుభం తెలియని పసుకందుకి దొంగచాటుగా చేశారు. అది ఓ పెళ్ళైనా చెప్పు.
ఏమైనా పెళ్లి పెళ్ళే కదండి.
ఇదిగో అబ్బాయి, ఈ సంగతి అంతా మీ నాన్నగారికి పూర్తిగా తెలుసు, తెలిసే ఒప్పుకున్నారు.
అవునరా, ఆ పెళ్లి రద్దయిపోయిందిగా, మనకేమిటి అభ్యంతరం?
ఒక్కటే అభ్యంతరం, అలాగే ఈ పెళ్లి రద్దు కాదని ఏమిటా నమ్మకం?
ఇదిగో అబ్బాయి, నీ పిచ్చి పిచ్చి ప్రశ్నలు చూస్తుంటే నిజంగానే రద్దవుతుంది. నీకు ఇష్టం లేకపోతే ఇప్పుడే చెప్పు.
అయ్యో అయ్యో, ఏమిటండి వీడు ఇలా ఎదురు తిరిగాడు? వాడు నోరకాస్త నొక్కండి.
రాయ్, నీకు బుద్ధి ఉందా లేదా? నేనెవరో తెలుసా? జగముండిని, జాగ్రత్త.
సరే నాన్నగారు, మీ అందరి మాట నమ్మి నేను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అనుకోండి. రేపు ఆమె మొదట భర్త వచ్చి ఈ అమ్మాయి నా పెళ్ళవని పేచి పెడితే నేనేం కావాలి, నా పొజిషన్ ఏం కావాలి? విడిచిపెట్టి.
మీనా, మనం రథంతో పాటు ఇక్కడ సిద్ధంగా ఉన్నామని చెప్పు. జాగ్రత్త.
సరే.
ఇదంతా అనవసరం. మా అమ్మాయే ఇష్టపడి పెళ్లి చేసుకుంటాననే పక్షంలో మీకే అభ్యంతరం లేదుగా?
అదేనండి, అసలు మీ అమ్మాయికి నన్ను చేసుకోవడం ఇష్టమేనా అని.
రాయ్, ఏమిట్రా ఈ అడ్డుదుడ్డు ప్రశ్నలు? వాడికి ఇష్టం లేకపోతే ఇంత దూరం రప్పిస్తానా? ఇడియట్.
అది సరే నాన్న, ఆ మాట కాస్త ఆ అమ్మాయి మీ అందరి సమక్షాన నా ముఖాన్ని అనేస్తే నా డౌట్ తీరిపోతుంది.
అదేమిటి నాయనా, పెళ్లి కాని పిల్ల పది మంది ఎదుటికి వచ్చి ఈ అబ్బాయినే పెళ్లి చేసుకుంటాను అని చెబుతుందా ఎక్కడైనా?
మరేం పర్వాలేదమ్మా, సరోజిని పిలుద్దు, ఆ మాట ఏదో ఆయన ముఖాన్ని అనిపించేద్దాం.
కరెక్ట్, అదే నాకు కావాల్సింది.
వారు
సరోజా, ఓ సరోజా,
ఇదిగో వస్తుంది అత్తయ్య.
త్వరగా
కానీ ఎంతసేపు వేషాలు మార్చడం? నకల పెళ్లి కూతురికి ఈ సింగారం చాలే.
అదేమిటి, అసలు పెళ్లి కూతురు నువ్వేగా. వస్తాను.
పోన్లేమ్మా, నా పెళ్లి కూడా ఉండకుండా వెళ్ళిపోతున్నావుగా.
మనం వెళ్ళకపోతే అసలు నీ పెళ్ళే జరగదు. ముహూర్తానికి వస్తావులే.
ఏదండి పెళ్లి కూతురు? ఈవిడ చీర సింగారం చేసరికి నేను మూర్చుకోవాలనుకుంటాను.
అబ్బో, అల్లుడు గారికి భలే తొందరగా ఉంది అమ్మాయిని చూడాలని.
నాన్నగారు కూడా నవ్వుతారమ్మా.
ఇదిగో మీనాక్షి, భోజనానికి తొందరగా వచ్చేమ్మా, బంధువులు కూడా వచ్చారు.
అలాగేనమ్మా.
ఏమండి, ఇంకా పెళ్లి కూతురు ఇంట్లోనే ఉందంటారా?
ఏమిట్రా కూతురు?
అబ్బాయి ఏం లేదు నాన్న, నాకిచ్చి పెళ్లి చేస్తారని తెలిస్తే పారిపోకుండా ఉంటుందా అని. అబ్బే నాకే నమ్మకం లేదండి, పెళ్లి కూతురు వెళ్ళిపోయింది, ఖాయంగా వెళ్ళిపోయింది.
అదేమిటి అయినా వస్తుంటేను.
ఏమండి, ఈ అమ్మాయినా పెళ్లి కూతురు?
అదేమిటి అమ్మాయిని రమ్మంటే నువ్వు వచ్చి కూర్చున్నావు? ఏమిటి నాటకం సరోజది?
పాపరావు, ఏమిటి మోసం, ఏమిటి అన్యాయం? పెళ్లి సంబంధానికి పిలిపించి సమయానికైనా పిల్లలు మారుస్తారా? మేమే గుడ్డివాడం అనుకున్నారా?
ఉండవయ్యా, నీదో గొడవ.
బంధువులం కదా సంబంధాన్ని ఒప్పుకుంటే ఇదేనా మీరు చేసేది? ఏమండి, ఇదేనా పెద్ద మనిషి తరహా? నమ్మించారా మోసం చేస్తారా? ఘోరం, అన్యాయం.
వైకుంఠం గారు, ఏది అన్యాయం? ఒకసారి పెళ్ళైన పిల్లని డబ్బు కాసుపడి మళ్ళీ పెళ్లి చేసుకోవడం అన్యాయం. ఇది కాదు, మీ వాడు ఆ అమ్మాయిని ప్రేమించాడు, పెళ్లి చేసుకుంటాడు, ఇందులో అన్యాయం ఉంది.
ఏమండి, మీ అమ్మాయిని ఇవ్వడానికి ఇష్టం లేకపోతే పూరిది. మా అబ్బాయి మీద మాత్రం ఇలాంటి అభాండాలు వేయకండి. వాడింతవరకు ఆడదాని మొహం చూశారు కడు, అస్కరిత బ్రహ్మచారి. ఏమనుకున్నారు?
అయ్యో పాపం, ఇదిగో మీ అబ్బాయి ఆ అమ్మాయి రాసుకున్న ఉత్తరాలు, తీసుకున్న ఫోటోలు.
ఏమిట్రా ఏమిట్రా ఈ అప్రదిష్ట?
అవునా, ఆయన చెప్పిందంతా నిజమే, అందులో అప్రదిష్ట ఏముంది నాన్న?
ఓ దౌర్భాగ్యుడా, పెద్ద మనుషులు ఎంత అవమానం తెచ్చావురా. ఎవరినో ప్రేమించాను ఒక్క మాట నాతో చెప్పుంటే.
ఎలా చెప్పను నాన్న, మీరు నన్ను చెప్పనిస్తేనా? మాట్లాడితే నేను ఎవరినో తెలిసినా జగమండిని అని దబాయిస్తుంటే నేను ఎలా చెప్పను నాన్న? నాన్న, జరిగింది ఏదో జరిగిపోయింది నాన్న. నాన్న చంటాన్ని తప్పు క్షమించు నాన్న. నాన్న, ఆ పళ్ళున్నాయి, పువ్వులున్నాయి, ఆశీర్వదించడానికి అక్షతలు ఉన్నాయి. ఇవాళ మంచి రోజు, మమ్మల్ని ఇద్దరిని ఆశీర్వదించు నాన్న. నాన్న, కోడలు నమస్కారం చేస్తున్నా నాన్న. నాన్న నాన్న.
ఏమంటా ఏమంటా అమ్మాయి కనపడలేదు.
కనపడలేదు?
లేదు.
ఎక్కడికి వెళ్ళింది?
ఏమో
ఉండి చెప్తాను. ఒరే, మీకు తెలుసు, మీరంతా కలిసి ఆడతారు ఈ నాటకం. ఎక్కడికి వెళ్ళింది సరోజ?
పెళ్ళైన పిల్ల ఎక్కడికి వెళ్తున్నా?
చిన్నమ్మ గారు శేఖర్ బాబుతో కారులో వెళ్ళిపోతున్నారు సార్.
శేఖర్ తోట, రాష్ట్ర తోట, ఏది నా గన్ను?
ఇదిగో అమ్మాయి అండి.
కాలు చంపేస్తాను.
అమ్మాయి అండి. అయ్యో.
నాన్నగారు వస్తున్నారు.
పోనీ పోనీ త్వరగా పోనీరా. ఏమైందిరా?
టైర్ బరస్ట్ అయిందండి.
నేను తలకాయ పరచ కాదు, త్వరగా మార్చ వీలు.
రామయ్య గారు, రామయ్య గారు, ఆ సావుకారి సిద్ధయ్య మనుషులు మన పొలంలో దిగి అరకలు కట్టారయ్యా.
ఏమరా, మీరంతా ఏం చేస్తున్నారు? చూస్తూ ఊరుకున్నారా దద్దమ్మల్లారా?
ఏం చెయ్యం బాబు, దౌర్జన్యంగా దిగారు.
సరే, ముందు మన వాళ్ళందరినీ తీసుకుపచ్చి చెబుతా. ఈ దెబ్బతో ఆ పట్నం అయ్యగారు ఈ షావుకారు ఇద్దరంతూ తేలిపోవాలి. పద.
రామయ్య, నాయనా రామయ్య.
అమ్మమ్మ,
ఎవరు? చంద్రమా, నువ్వా నాయనా?
నేను అక్కడనే కాదమ్మమ్మ, ఇటు చూడెవరు?
ఎవరా ఈ అమ్మాయి? నేనే నాయనమ్మా. ఎవరు? సరోజ, నువ్వా తల్లి? నా బంగారు కొండ, అత్తారింటికి వచ్చావమ్మా. ఎన్నాళ్ళకి ఎన్నాళ్ళకి తల్లి. రామారా, రానైనా.
ఏయ్, ఎవర్రా మనగాడు పొలంలో దిగింది? మర్యాదగా బయట నడవండి.
ఏమిటా నీ బెదిరింపు? ఎందుకు నడవాలి? ఎవరు సొమ్మని?
నేను అదే అడుగుతున్నా.
ఆహా, పొలం నాది, బోల్డంత సొమ్ము పోసుకున్నాను. అసలు నువ్వెవరు అంటే మమ్మల్ని వెళ్ళమంటానికి?
ఆ అమ్మిని పెద్ద మనిషిని అడుగు చెప్తాడు నేను ఎవరైంది. అసలు ఆయన ఎవరంటే అమ్మటానికి? ఇదిగో మళ్ళా మర్యాదగా చెప్తున్నా, అరకలు తోలుకుని వెళ్తారా సరే, లేదా చూస్తావుగా.
ఏం చేస్తావా? ఏ ఆహా,
నాయనమ్మ, అక్కడేం గొడవ జరుగుతుందేమో, మనము వెళ్దాం పద.
అక్కడికే
భయం లేదు నాయనమ్మ, రాపోదాం.
ఆగండి, ఆగండి. సిద్ధయ్య గారు, ఏమిటి దౌర్జన్యం?
దౌర్జన్యం ఎవరు చేస్తున్నారో మీ నాన్నే అడుగు.
మా భూమిని అక్రమంగా ఆక్రమించుకుంటుంటే చూస్తూ ఊరుకోవడానికి ఇక్కడ ఎవరు గదులు తొడిగించు కూర్చోలేదు.
ఏమిటా ఈ అక్రమం? మా భూమి స్వాధీనం చేసుకోవడం కూడా అక్రమేనా?
ఈ భూమి మీది కాదు, మాది. మా అమ్మమ్మకు భరణంగా ఇచ్చారు.
అదంతా మాకు తెలీదు. డబ్బు పోసుకున్నాం, దస్తావేజు కూడా రాయించుకున్నాం. కాస్త పంతులు అడుగు.
ఏడి ఏడా పంతులు?
వల్డాం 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 పాపారావు గారు రక్షించాలి. హతోస్మి హతోస్మి. అయ్యా తమరే రక్షించాలి. అయ్యా అయ్యా అటు చూడండి, అంతా దౌర్జన్యం, అంతా దౌర్జన్యం. తమ అల్లుడండి, అల్లుడు.
అల్లుడు ఎరా ఎక్కడ చేరావు? నీకోసమే వచ్చాను. ఈనాటితో నీ అంతు తేలాల్సిందే. శుభం అంటూ సంబంధం నిశ్చయం చేసుకుని అన్ని సిద్ధం చేసుకున్న సమయంలో పిల్లని తస్కరించుకొస్తావా? తప్పించుకుపోదాం అనుకున్నావా? సరోజ ఏది? ఏదిరా సరోజ? ఎక్కడా? ప్రాణాల మీద ఆశంటే వదిలిపెట్టు.
మామయ్య, ప్రాణాల మీద తీపితో తాళికట్టిన భార్యను వదిలిపెట్టేంత పిరికి బంధన కాను.
ముయినోరు భార్యట భార్య. రేయ్, ఆనాడే నువ్వు నా చేతుల్లో చావాల్సింది, ఈనాడు తప్పదు. ఆఖరిసారిగా అడుగుతున్నాను, మర్యాదగా సరోజ నాకు అప్పగిస్తావా లేదా?
నా బొందిలో ప్రాణం ఉండగా జరగదు.
సరోజ,
కాల్చండి నాన్న. కన్నబిడ్డ గొంతు కోసి ఇష్టం లేని పెళ్లి చేయాలనుకున్న వాళ్లకు ఇదేం కష్టమైన పని కాదు. భర్త బ్రతికుండగానే వేరే పెళ్లి చేయాలనుకున్న వాళ్లకు ఇదేమంత బాధ కాదు. కాల్చండి. ఆ పెళ్లి కన్నా ఈ చావే మేలు. కానివ్వండి.
వాడు నీ భర్త కాదు.
వారే నా భర్త.
ఆ బంధం ఏనాడో తెంచుకుందాం.
ఆ పవిత్ర బంధం తెంచడానికి మీరెవరు?
సరోజ, తప్పుకుంటావా లేదా?
కదలను. కాల్చగలిగితే కాల్చు.
కాల్చు. మా రక్తంతో అయినా మీ మొండి పట్టుదలలు పగలు చల్లారని, మాంగళ్య బంధంతో కాకపోయినా మరణపాశంతోనైనా మమ్మల్ని ఒక్కటి చెయ్యి. బ్రతుకులో కాకపోయినా చావులో అయినా సహచరులమవుతాం. కాల్చు, కాల్చు మామయ్య, కాల్చు.
నాయనమ్మా, నాయనమ్మా, పర్వాలేదు, బాధపడకు నాయన.
వద్దమ్మా, నన్ను అలా పిలవద్దు, నేను తగనమ్మా.
అలా అనకు నాయన, అంతా మన మంచికే జరిగిందనుకో.
అమ్మా
నాయన, ఈ రెండు కుటుంబాల మధ్య ఎందుకింత ద్వేషం? నువ్వు ఉన్నవాడివి, అతను లేనివాడు, అంతేగా భేదం. ఇంత చిన్న వ్యత్యాసం కోసం ఈ బిడ్డల జీవితాలు బలి కావాలా? ఇంత రక్తపాతం జరగాల? లేని వాళ్లకు ఆస్తులు ఇవ్వగలం, పోయిన వాళ్లకు ప్రాణాలు ఇవ్వగలమా నాయన?
అమ్మా
చూడు, నా కోరిక మన్నిస్తా, ఈ దంపతులను ఆశీర్వదించు. ఈ రెండు కుటుంబాల మధ్య ద్వేషం ఈనాటితో తీరిపోయిందని నాకు మాటయు. నేను బ్రతికినా చచ్చినా అందుకే నా తొలి కోరిక మలి కోరిక ఇదే. నాయన, నీ చేతులారా వాళ్ళ చేతులు కలుపు, ఈ రక్తంతో వాళ్లకు తిలకం దిద్దు, పెళ్లి పారాణి పెట్టు.
అమ్మా.
తల్లి, నాయనమ్మ, నాయన, నా మాట విను నాయన, నా మాట విను. మీనా, కొత్త పెళ్లి కూతురువి నువ్వు వడ్డించడమేంటి? వెళ్ళి కూర్చో.
అవునవును అమ్మా శాంత, నువ్వు కొత్త కోడలు, నీకెందుకు ఈ చాకరీ? ఆ పాత కోడలు రమ్మను.
పాత కోడలు ఎవరు నాన్న?
అదేరా మీ అమ్మ. ఏది?
ఆకలిగా లేదట నాన్న.
ఓహో,
ఏమ్మా, నువ్వు ఇక్కడే నిలబడ్డా? వెళ్ళమ్మా, వెళ్ళు, వెళ్ళి భోంచు.
నాకు ఆకలేదు, మీరు వెళ్ళి భోంచేయండి.
అదేమిటే, అందరితో పాటు కూర్చుంటే బాగుంటుంది.
అందరిలా ఎందుకు అవుతాను? ఏనాటికైనా మీరు మీరు ఒకటే, నేనేగా పరాయిదాన్ని.
చాచా, ఏం మాట్లాడు,
ఏంటన్నా ఆ మాట అనదన్నాను, ఈ మాట నేను దూరం తీసుకొచ్చావు. ఇంకోసారి అంటే కాల్చేస్తాను. అమ్మా నువ్వు తప్పుకో, తక్కువ చెప్తాను, తప్పుకో, కాల్చేస్తాను, తప్పుకో.
ఊరుకోరా. ఏమిట్రా ఇది?
నిజంగా కాల్ చేస్తారా?
తమాషా కాల్స్తారా? గన్ ఇది, గన్ను గన్.
నిజంగానే?
అను, మనం మనం ఒకటే.
అనవే వాడి కోపం, అనవే అమ్మా,
మనం మనం ఒకటే, మనం మనం ఒకటే.
గట్టిగా మనం మనం ఒకటే, పరాయి వాళ్ళు ఎవరు లేరు.
పరాయి వాళ్ళు ఎవరు లేరు.
అమ్మ దండ పెట్టు, పెట్టు.
ఊరుకోరా.
అత్తయ్య, నా తప్పులు క్షమించండి.
మా తల్లి, మా చిన్నతనం, దానికి ఏం తెలుసురా. పో
పద భోజనం పద.
పో.
గుడ్ గుడ్, పద భోజనం పద. Very good. అమ్మా చూసావా
ఏమిట్రా అన్యాయం? ఎంత కోపం వస్తే అంతేనా?
అమ్మా ఖాళీగా.
భలేవాడి నాయన, అన్ని మీ నాన్నగారు బుద్ధులే వచ్చాయిరా నీకు. మా నాయన.
అమ్మా ఎవరు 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 ఏమి
ఆ అమ్మాయి మీ ఇంట్లోనే ఉన్నట్టు రూఢిగా అధికార వార్త తెలిసింది సార్.
ఏమ్మాయి?
అదిగో సార్, ఆ అమ్మాయి సార్, పెళ్లి పీటల నుంచి తప్పించుకొచ్చింది సార్.
అమ్మాయా? ఏంటయ్యా, ఆ అమ్మాయి స్వయంగా వచ్చి పెళ్లి పెట్టి కూర్చుంటాను, కోరి మరీ చేసుకుందా పెళ్లి?
అలాగా సార్, సారీ సార్. సరే సార్.